ఇక్కడ ఏమంటున్నాడంటే ఒక్కసారి మీరు వినాలే. రేవంత్ ఓ పిచ్చి కుక్క, ఓడి అంక గింత మాటన పిచ్చి కుక్క అని వీళ్ళకి ఇప్పుడే తెలుసా? రాష్ట్ర ప్రజలైతే అమ్మరా బూతులు తిడతా ఉన్నారు, తిట్టురాని బూతులు తిడతా ఉన్నారు ఆ ప్రజలు. మళ్ళీ దాన్ని వీళ్ళు ఏం చేస్తారు, ఈ యొక్క congres సోషల్ మీడియా వాళ్ళు, ఈ వి సిక్స్ వెలుగు పత్రిక కానీ ఏమైనా కానీ దాన్ని కవర్ చేయడానికి డబ్బులు ఇచ్చుకుంటా మాట్లాడిపిస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ ఒక ప్రతిపక్ష హోదాలో ఉండి మరి ఇద్దరు మాజీ మంత్రులు అటు కేటీఆర్ గారు కావచ్చు, ఇటు హరీష్ రావు కావచ్చు, మన గౌరవనీయులైన యనుమండ్ల ముఖ్యమంత్రి revanthreddy గారికి వీళ్ళు ఏమని సంబోధించారంటే, ముఖ్యమంత్రి ఓ పిచ్చుకుక్కతో సమానము, మెంటల్ హాస్పిటల్లో చేర్చండి, లేదంటే అందరినీ కొరుకుతాడు కేటీఆర్, సీఎంకు పొలిటికల్ మెచ్యూరిటీ లేదు, రేవంత్ రెడ్డికి క్యాజబ్బు సోకింది హరీష్ రావు అని ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ప్రజలైతే ఓ ఈ పిచ్చుకు కానీ వీళ్ళు అంటున్నారు, కానీ ఈ ప్రజల పరంగా చూసుకుంటే మీరు చూస్తూ ఉన్నారు కావచ్చు, నానా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు revanthreddy గురించి. మోసం ఫస్ట్ టైం నేను అంటే ఎన్ని ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నేను చూస్తూ ఉన్నా, ఒక ముఖ్యమంత్రిని ఈ విధంగా ట్రోల్ చేయడం, ఒక ముఖ్యమంత్రిని ఈ విధంగా తిట్టడం అనేది ఆషమాషి కాదు. revanthreddy దాన్ని హ్యాండిల్ చేసుకోలేక, ఆ బూతులు తట్టుకోలేక ఆ యొక్క వీడియోలు తీస్తున్న యాంకర్స్ కానీ జర్నలిస్టులు కానీ వారిపైన కేసులు విధించి వాళ్ళని జైలుకు పంపించుడు, లేదా ఆ మాటలు మాట్లాడిన వ్యక్తితోటి congres గుండాతోటి దాడి చేయించుడు. గిది శాతకానోడు ఏం చేస్తాడు? సమాధానం చెప్పుకొని శాతకానప్పుడు ఏం చేస్తాడు? పరిపాలన శాతకానప్పుడు ఏం చేస్తాడు? ఇదే విధ్వంసం క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలే అంటున్నారు, అది మనకు సంబంధం లేదు, ప్రజలు చెప్పింది నేను చెప్పాలి. ఎందుకంటే ప్రజల ద్వారానే revanthreddy ఏర్పడ్డాడు. ఆ ప్రజలు ఏమైనా మోసపోతే ఆ ప్రజల కోసం మనం నిలబడతాం. కాబట్టి ప్రజలు ఈ విధంగా తిడుతూ ఉన్నారు. revanthreddy ఇప్పుడు ప్రజలకు కూడా అర్థం కావాలి. ప్రతిపక్షం ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, నేను మీ తమ్ముణ్ణైతా, అక్కలకు నేను తమ్ముణ్ణైతా, బావాలకు నేను బామ్మర్దినైతా, వానికి నేను హౌలేగాన్నైతా, వీనిగానికి నేను చూగాన్నైతా, మీ బిడ్డలకి ఇట్లా ఎరగనికి పోతే నేను ముడ్ల కడగడానికి ఉంటా, ఇంకా ఏమైనా ఉంటే దానికి పనికి వస్తా, మీరు బాత్రూమ్లు కడగకుండా అట్లా వదిలేసి పెడితే ఆ బాత్రూమ్లు నేనే వచ్చి కడుగుతా అనుకుంటా వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడతారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమంటారంటే, సీఎం గారిని ఒక పల్లెత్తు మాట అంటే పని చక్కగా చేయలేదా, పనికి మాలోడా సన్నాసుడని ఒకటి తిడితే, స్వయంగా ఒక ప్రజా ఒక ఓటేసిన ఓటర్దారుడు తిడితే ఏమంటారు? ముఖ్యమంత్రినే ప్రశ్నించే స్థాయికి వెళ్ళినవా, ముఖ్యమంత్రిని దోషించిన వారికి section A, section B, section C అనుకుంటా, డిడిడి అనుకుంటా దిద్ది సెక్షన్ అని విధించి జ్యుడిషియల్కి తీసుకెళ్ళి కంట్రోల్లో తీసుకెళ్ళి మొదలు police station police station treatment చేసి తర్వాత కోర్టుకు పంపి ఆ పద్నాలుగు రోజులు రిమాండ్ చేస్తారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన వీళ్ళ కొమ్ములు వస్తాయి. అప్పుడు గుర్తుకు రాలే, బాత్రూమ్ కడుగుతా, నీ బామ్మర్దరైతా, నీకు హౌలేగాని అవుతా అనుకుంటే అప్పుడు మాట్లాడేది గుర్తుకు రాదు. అధికారంలో రాగానే వాడు నన్ను గట్టన్నాడు, వాడు ఎయ్యుండ్రా, తొక్కుండ్రా, నరుక్కుండ్రా, పండండ్రా అనుకుంటా ఈ విధంగా. నిజానికి మన ముఖ్యమంత్రి revanthreddy గారు ఇంత గొప్పగా పేరు పొందుతారని నేను ఎప్పుడు అనుకోలే. అతను ఏమనుకుంటాడో తెలుసా మనసులో, ఒడి ఇంకా ఏం హాలత్ అయిపోయింది నాది, ఇంత ఘోరంగా ఏ ముఖ్యమంత్రి నా జిందగీలో చూడలే, ఇట్లా తిట్టుడేంది ప్రజలు. ఎంత చకాచకంగా ఈ మూడు సంవత్సరాలు ఎంత సంపాదించుకుంటే అంత మంచిది. ఇటు నా తమ్ముళ్ళకి చెప్తా, ఇటు నా అన్నలకు చెప్తా, ఇటు నా బినామీగాళ్ళకి చెప్తా, ఇటు నా గుండాగాళ్ళకి చెప్తా, ఇటు నా కార్యకర్తలకు కూడా చెప్తా, మీరు సంపాదించుకోవడం బాయ్, మళ్ళీ మనం వచ్చేటట్లేము. వస్తే గిస్తే బీజేపీ అన్నది బీఆర్ఎస్ అని వస్తుంది, కానీ ఈ జనమల మనం వచ్చేటట్లేము. మీరు ఎంత సంపాదించుకుంటారో సంపాదించుకోండి, మీ వెనకాల నేనున్నా. ఎట్లాగో సంవత్సరం ముండ మోపినా ఇంకో మూడు సంవత్సరాలు ఉన్నాయి, అట్లా ఇట్లాగో ప్రజల్ని ముండ మోపుకుంటా, అట్లా ఇట్లాగో ప్రజల్ని మభ్యపెట్టుకుంటా, అట్లా ఇట్లా ప్రజల్ని బదనాం చేసుకుంటా, అట్లా ఇట్లా కాదు మూడున్నర సంవత్సరాలు kcr మీద ఏడుచుకుంటా, నా దగ్గర డబ్బులు లేదనో, లేకుంటే kcr చేసిన అప్పులు బాకీ చేసిండనో, లేకుంటే అదో ఇదో అనుకుంటా సాకులు చెప్పుకుంటూ వస్తా. కానీ ఈ గ్యాప్లో మీరు ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో వాటిని కబ్జాలు చేసేయండి. మనకు సెక్రటరియట్ ఆఫీసే ఉంది సపరేట్గా, ఒక్కొక్క శాఖకు ఒక్కొక్కటి. ఏమైనా కావాలంటే ఆడ పది లక్షల వరకు ఉంటే ఐదు లక్షలు రేవంత్ రెడ్డికి పోవాలి, ఐదు లక్షలు ఆ సైట్కి పోవాలి. ఆడ దందాలు సెటిల్మెంట్లు అవుతూ ఉంటాయి. మళ్ళీ సీఎం గారు revanthreddy గారు బహిరంగంగా ఉదయం ఆడే వాడెవడో నా దగ్గరకు వచ్చి సెటిల్మెంట్ చేయమంటాడు, నేను ఇటువంటి చెయ్య అంటాడు. ఎందుకంటే వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు కదా సెటిల్మెంట్లు చేయడానికి, వాళ్ళ భార్య ఉన్నది. అరే రాష్ట్రానికి ఒకరో ఇక్కడ ఒకడే ముఖ్యమంత్రి ఉంటాడు, కానీ మన రాష్ట్రానికి దగ్గర దగ్గర ఏడుగురు ముఖ్యమంత్రులు. ఇటు వీళ్ళ అన్నదమ్ములు పోను, వాళ్ళ భార్య కూడా, వాడు ఇంకోటి మర్చిపోయినా, వాళ్ళ భార్య వాళ్ళ పియ్య కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు ధూమ్ధామ్గా నడుస్తూ ఉన్నారు. ఇది రెడ్ల రాజ్యం. రెడ్లు చెప్పినట్టే వింటారు. ఎగదొక్క చేసినామనుకో పండబెట్టి దొక్కుతారు. ఇక్కడ ప్రజలు మారరు.